చెప్తాడు చూడు సారు.
మిత్రులారా
ఇలా ఆయన ఊపని ఆయన నిమిషాలు, ఓకేనా?
మిత్రులారా ప్రపంచ విప్లవ సేనని, అదేవిధంగా డాక్టర్గా, ఇంజనీర్గా, దౌత్యవేత్తగా, కవిగా, రచయితగా ఎన్నో రకాలైనటువంటి అనుభవమైనటువంటి గొప్పనైన వ్యక్తి చెగువేరా యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ విప్లవాలకే ప్రతీక మహనీయుడు చెగువేరా గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి ఎస్సీ ఎస్టీ మ్యాంటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, మరియు మా ప్రియమిత్రులు గురుతుల్యులు నాయకంటి నరసింహశర్మ గారు, ప్రజాసంఘ ఉద్యమ నాయకుడు పెద్ద మనిషి రామదాసు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ప్రపంచంలో విప్లవాలంటేనే మొట్టమొదట మనకు గుర్తొచ్చేది చెగువేరా. ఎందుకంటే అతడు అంతులేని గెరిల్లా పోరాటం చేసి ఆ రోజున్న సామ్రాజ్యవాద దేశాల పెత్తనాన్ని నిర్మూలించిన మహనీయుడు చెగువేరా. అటువంటి చెగువేరా గారు అర్జెంటీనాలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగున జన్మించి అక్టోబర్ తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఏడులో మరణించాడు. ఆయన చిన్నతనంలోనే మానసికంగా బలహీనంగా పుట్టాడు. అతన్ని ఎర్నెస్ట్ గువేరా. అతన్ని ఉద్యమంలో చే అంటే కలయిక, ఆత్మీయ పిలుపు. ఆ పిలుపుతో చే అనే పేరే చెగువేరా, అంటే ఎర్నెస్టో గువేరా తీసి చెగువేరా అని చే చేర్చడము జరిగింది. ఆ మహనీయుడు ఆ రోజుల్లో తన చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడుతూ చదువుతుంటూ ఆ రోజుల్లో ఎంబీబీఎస్లో అర్జెంటీనా, అక్కడ దక్షిణ అమెరికా ఖండంలో ఆ ఎంబీబీఎస్ అంటే వైద్య వృత్తిని చేపట్టాడు. తను మార్క్సిస్ట్ విప్లవకారుడు, రచయిత, తర్వాత వైద్యుడు కూడా. ఆయన ఆ రోజుల్లో సామ్రాజ్యవాద దేశాలు పెత్తనం చెలాయిస్తున్న విషయాన్ని తను చదువుతూ ఎన్నో పుస్తకాలు చదివి ప్రపంచ విజ్ఞానాన్ని పొంది, ఏంటిరా ఈ పేదరికానికి కారణం, ఇంతమంది నిరుపేదలు ఎందుకున్నారని ఆయన నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు మోటార్ సైకిల్ పైన యాత్ర చేసి దక్షిణ అమెరికా ఖండంలోని నిరుపేద దేశాలన్నీ పర్యటించాడు. ఆ రోజుల్లో పేదలు వ్యాధి వస్తే కూడా చూయించుకోలేదు, చేతిలో చిల్లి గవ్వలేదు. వీళ్ళ పేదరికానికి కారణం ఏమిటి? సామ్రాజ్య వలసవాద దేశాలు పెత్తనం చెలాయిస్తున్నాయని వాళ్ళ ఆ సామ్రాజ్యవాదాన్ని నిర్మూలించి, అంటే కమ్యూనిస్టు అంటే అందరికీ సమాన ఆస్తి పంపకాలు, ఆస్తులు సమానం, కమ్యూనిజం రావాలని కోరుకున్న మహనీయుడు చెగువేరా. ఆ విధంగా ఆ రోజుల్లో అనుకోకుండా మెక్సికో నగరంలో ఈయన వైద్య వృత్తి అక్కడ అక్కడ చేయాలని వెళ్ళినప్పుడు అక్కడ ఫెడరల్ క్యాస్ట్రో కలుస్తాడు. అప్పుడు క్యాస్ట్రో కూడా కూబాలో బాటిస్టా అనే నియంత అమెరికా పెట్టిన సామ్రాజ్యవాది ప్రజలను పీడిస్తుంటే వాడిని ఈ దేశం నుంచి వెలగొట్టాలని క్యాస్ట్రోతో చేతులు కలిపి ఇద్దరు కలిపి ఆ క్యూబాలో అతిపెద్ద విప్లవం కొండలు లోయల్లో పర్యటించి గెరిల్లా యుద్ధం చేసి బ్యాటిస్టాను ఆ గద్దె నుంచి దింపి వీళ్ళు క్యాస్ట్రోను ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా చేస్తాడు. తర్వాత ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చెగువేరా వ్యవసాయ విదేశాంగ చాలా శాఖలు నిర్మూలించాడు, అంటే నిర్వహించాడు, దౌత్యవేత్తగా కూడా ఉన్నాడు. ఆ విధంగా క్యూబాను ఒక ఇప్పటికి ప్రపంచంలో ఒక కమ్యూనిస్టు దేశంగా తీర్చిదిద్దిన మహనీయుడు క్యాస్ట్రో చెగువేరా. ఆ విధంగా ఉద్యమాలు చేస్తూ కొంతకాలమైన అమెరికా ఖండంలో తర్వాత చాలా దేశాలు ఈ విధంగా సామ్రాజ్యవాదంతో సతమతమవుతుంటే చాలా దేశాలు తిరిగాడు. ఆ తిరుగుతున్న క్రమంలో క్యూబా కాకుండా మిగతా దేశాల్లో ఆ సామ్రాజ్యవాదం నిర్మూలిస్తున్నారని పోరాటం చేస్తే ఇతన్ని కాల్చివేయడం జరుగుతుంది అక్కడ. ఆ కాల్చివేసిన తర్వాత ఇతడు మరణిస్తాడు. ఆ మరణించిన తర్వాత ఇతని ముఖాకృతి ప్రపంచంలో ఇరవై శతాబ్దంలో వంద మంది ప్రముఖ వ్యక్తుల్లో చెగువేరా ఇప్పటికీ ప్రపంచ దేశాల్లో చాలా ఫ్యాంటసీగా చెగువేరా బొమ్మను మోటార్ సైకిళ్ళు తర్వాత యూత్ యువత ఆయన పటాన్ని చిత్రపటాన్ని పెట్టుకొని తిరుగుతున్నాడు. ఎందుకంటే ఒక మానవతావాది, నిరుపేదలు అంటే పేదరికాన్ని నిర్మూలించాలని పోరాడిన మహనీయుడు కనుక అటువంటి మానవతావాదులు, దోపిడీ లేని సమాజం కావాలని కోరిన మహనీయుడు కనుక అటువంటి మానవతావాదుల చరిత్ర తెలుసుకొని ఆయన కొన్ని ఆదర్శ సిద్ధాంతాలు మనం పాటిస్తూ సమాజంలో పేదరికం దోపిడీ లేని సమాజాన్ని అంటే తయారు చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ చెగువేరాకు, జోహర్ చెగువేరాకు.
జోహార్ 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 జోహార్.